యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మనమందరం కూడా అంత్య దినాల్లో ఉంటున్నాము, దేవుని యొక్క రాకడ దినాలు ఉంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. అపవిత్రత మీలో ఏమున్నా కూడా, చిన్నది ఉన్నా కూడా దేవుని రాజ్యం మీరు చేరుకోలేరు. పరిశుద్ధులు మాత్రమే పరిశుద్ధ పట్టణంలో చేరుకుంటారు. ఎంత చిన్న పొరపాటును కూడా దేవుని రాజ్యంలో చేరుకోరు. కాబట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలించుకొని దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి మీరు పరిశుద్ధంగా జీవించండి. ఎప్పుడైతే దేవుని దగ్గర మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో అప్పుడు దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. ఒప్పుకొని విడిచిపెట్టాలి. హృదయాంతరంగంలో పశ్చాత్తాపం కావాలి. చేసిన ప్రతి తప్పు విషయం, ప్రతి పాప విషయంలో దేవుని దగ్గర పశ్చాత్తాపడినట్లయితే ఆయన క్షమిస్తాడు. ఆయన క్షమించి ఆయన రాజ్యంలో చేర్చుకోవడానికి మిమ్మల్ని సిద్ధపరుస్తాడు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది అంత్య దినాలు. మరి మరి దేవుడు ఒక మాట దేవుని వాక్యంలో సెలవిచ్చినాడు. అదేంటంటే, ఎవరిని మిగిలిన గర్జించిన సింహంలే సాతాను తిరుగుతున్నాడు. వాడు ఎవరిని పడగొట్టి నరకాన్ని తీసుకుపోదామని చూస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. మరి ఏర్పరచబడే సహితము మోసపరచబడతారని కూడా దేవుని వాక్యం ఉంది. మరి కాబట్టి ఏర్పరచబడిన వారు మోసపరచకుండా ఉండటానికి చాలా అప్రమత్తంగా ఉండాలి. దొంగ బోధకులు వచ్చినారు, దొంగ బోధలు వినిపిస్తున్నారు. వీటి విషయం కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి. వాక్యం జాగ్రత్తగా చదవండి, దాన్ని ధ్యానం చేయండి, దేవుని సన్నిధి ఎక్కువ గడపండి, ప్రార్థన చేయండి, ప్రార్థనకు సమయాన్ని కేటాయించు కేటాయించుకోండి. మరి ఎప్పుడు కూడా పనులతో కాదు, మరి ఏ క్షణం రాకడ వచ్చినా కూడా ఎత్తబడే గుంపులో ఉండాలంటే మీరు పనులతో అంటే పనులు పనులు పనులనే ఇక్కడే ఉండిపోతారు. కానీ మీరు దేవుని కొరకు సిద్ధపడకపోతే కనుక మరి చాలా భయంకరమైనటువంటి అనుభవం మీరు చూస్తారు. అక్కడ దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. మాట ఏంటంటే, విడువబట్ట బహుఘోరము, భయంకరం విడుబట్టం అంటే ఇంకా యుగ యుగముల నరకంలోకి వెళ్ళిపోవటం విడుబట్టం అంటే. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి ఈ విషయంలో. ఎందుకంటే ఎవరు నిర్లక్ష్యం చేసినా కూడా ఈ భూలోకంలో ఎక్కడ ఉండిపో భూ ఇక్కడ భూలోకంలో ఉండిపోతారు. భూమి కూడా ఎంతకాలం ఉండదు. దేవుని రాకడ వచ్చిన కొద్ది సంవత్సరంలో భూమి పూర్తిగా అంతమైపోయి ఇంకా ఏమాత్రం మిగలదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకో. అందుకని స్టీఫెన్ హాకిన్స్ ఒక మాట అంటున్నాడు, ఇక భూమి అంతమైపో అంతమైపోయే కాలం వచ్చేసింది అని చెప్తున్నాడు. ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఇక రెండు సంవత్సరాలు లేకపోతే మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లోనే ఇక భూమి అంతమైపోతుంది. కాబట్టి ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు ఈ భూమి విడిచి వేరే గ్రహాలకు వెళ్ళిపోవటం మంచిదని చెప్తున్నాడు. ఆయన ఒక శాస్త్రజ్ఞుడు, ఖగోళ భూగోళ శాస్త్రజ్ఞుడు ఆయన. ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని అప్రమత్తంగా ఉండండి. దేవునిలో నివసించండి, దేవునిలో మీరు ఉండండి, దేవునిలో జీవించండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.